ఫ్యూచర్లో సింధు ఏమవుతుందో మనకు తెలుసా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవుతుందేమో మనకు తెలియదు. బాబా ఏమైనా కలలు కంటే నాకు తెలియదు. అలాగనే మన వాళ్ళందరూ, మన యొక్క సహోదరులు, చిన్నపిల్లలు అందరూ యవనస్తులు పాటలు పాడి దేవుని నామాన్ని ఘనపరిచారు. భవిష్యత్తులో ఎలాంటి పొజిషన్లో దేవుడు వచ్చిపోతున్నాడు మనకైతే తెలియదు. కానీ ఎవరు తెలుసు? దేవునికి సమస్తము తెలుసు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి మనము నోటి ద్వారాగా మనం మొట్టమొదటి దేవుని మనము స్తుతించాలి. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా, నీవు చేసిన మేలు కొరకై నీ స్తోత్రం ప్రభువా అని మనం దేవుని స్తుతించాలి. ప్రార్థనకు ముందు ఆయన స్తుతులు చెల్లించాలి. రెండవదిగా చేతుల ద్వారా కూడా మనము దేవుని స్తుతిస్తూ ఉన్నాం. నేనేం చెప్పాను, రాగానే పాటలు పాడేటప్పుడు చప్పట్లు కొట్టమన్నాను. ఏం చేయమన్నారా? చప్పట్లు కొడుతూ పాటలు పాడేటప్పుడు మిగతా వాళ్ళు పాటలు పాడేటప్పుడు మిగతా వాళ్ళు ఏం చేస్తారు? చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించమన్నాను, ఏకీభవించమన్నా. కాబట్టి మనం ఏం చేస్తున్నాము? సర్వయుగముల పాట పాడుతున్నారనుకో, మనం ఏం చేస్తాం? చప్పట్లు కొడుతున్నాం. కాబట్టి అలాగే కూడా మన దేవుని మనము స్తుతించవచ్చు. దేవుని మనము స్తుతించాలి. అలా స్తుతించినప్పుడు దేవుని నామాన్ని మనము ఘనపరుస్తాం. మరొకటి, దేవుని మనం ఎలాగా స్తుతించవచ్చు? సంగీతము ద్వారాగా. ఇప్పుడు అందరి పేరు నాకు తెలియదు కానీ ఒక్కొక్కరు ఒక టాలెంట్స్ ఉన్నాయి. అది ఆ యొక్క డ్రమ్ కొట్టేవాడు, పిల్లలు యవ్వనస్తులైనటువంటి వాడు. అలాగనే ఇక్కడ ఇది ఇలాగా సంగీతం ద్వారాగా కొంతమంది ఫ్లూట్ అమిస్తూ ఉంటారు, క్యాష్ అప్లై చేస్తూ ఉంటారు. ఇలాగ రకరకాల వాయిద్యాల ద్వారాగా మనం దేవుని మనము స్తుతించవచ్చు. దావీదు రాజు కూడా ఏం చేసేవాడు? సంగీతం, ఆయన బాగా సంగీత కళాకారుడు అనమాట. దావీదు రాజు బైబిల్లో కీర్తనలు అనేకమైనటువంటి అధ్యాయాలు రాశాడు. పాటలు పాడేవాడు, సంగీతం వాయించేవాడు ఎవరు? దావీదు, చిన్న కుర్రవాడు. అయితే దావీదుని ఒకరోజు వాళ్ళ మామగారే ఆ యొక్క ఈట తీసుకొని చంపాలని ప్లాన్ చేశాడు. ఈట తీసుకుని ఇసిరి కొడతా ఉండేవాడు. ఎందుకు? ఒక అసూయ పట్టుకొచ్చింది. ఏంటి అసూయ? దావీదు గొలియాతును చంపుతాడు యుద్ధంలో. దేంతో చంపుతాడు? చిన్న రాయి తీసుకొని యెహోవా నామమున ఆయన యుద్ధానికి వెళ్ళి చిన్న రాయి తీసుకుని ఇసిరి కొట్టగానే ఆ దెబ్బకు వాడు చనిపోతాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఏం చేస్తారంటే వాళ్ళు జైజేలు పలుకుతూ ఉంటారు. ఏమంటారు? సౌలుకి వేల కొలది, దావీదుకి 10,000 కొలది అంటారు. అయితే నేనేమో రాజుని, వీడేమో చిన్న కుర్రవాడు, నాకేమో వేల కొలదే, వాడికేమో 10,000 కొలద అని చెప్పేసి అసూయ పట్టుకొచ్చింది.
చూడండి, అందువల్ల ఏం చేస్తారంటే దావీదుని అంటే ఆ యుద్ధంలో కానీ గెలిస్తే తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని అన్నాడు. కుమార్తెనిచ్చి రాజుగారు పెళ్లి చేస్తే దావీదు ఏమవుతాడు? రాజుగారికి అల్లుడు అవుతాడు కదా. అల్లుడిని చంపాలని ప్లాన్ చేశాడు. అప్పుడు సంగీతం ఆయన వాయిస్తూ ఉంటే వాళ్ళు ఉన్న దురాత్మ పోయేది, ఆ యొక్క ఈట కూడా ఆయన తగలకుండా తప్పించుకునేవాడు. చూడండి, మన పాట కూడా ఉంది కదా, మన సంగీతం బూరాధ్వనితో ఆయన స్తుతించుడి, బూరాధ్వనితో ఆయన స్తుతించుడి, తంబుర నాట్యముతో, ఆ తంబుర నాట్యముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. కాబట్టి సంగీతముతో నాట్యముతో మనం ఏం చేయాలి? దేవుని స్తుతించాలి.